మీటింగ్ చేసిన మన గౌరవ మీకు అందరు తెలిసే ఉంటుంది గత నాలుగు సమావేశాలు మన గౌరవ ఎంపీ గారి అధ్యక్షతన ఈ మీటింగ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది ఈ డే మనకి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా సెంట్రల్ స్పాన్సర్ స్కీమ్స్ సంబంధించి ఈ రివ్యూ జరుగుతుంది దాంతో పాటు గౌరవ ఎంపీ గారు చెప్తుంటారు సో కన్వర్జెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్ చెప్తుంటారు దాంతో భాగం మనకి ముందుగా జేసీ గారిని ఓపెనింగ్ నిమస్టర్ వస్తుంది ఆ ది డిస్టిక్ ఆఫీసర్స్ ప్రెజెంట్ హియర్ టుడే మీ హావ్ కమ్ హియ ఫార్ క్వార్టర్లీ దిశ మీటింగ్ మనకి ప్రకాశం నుంచి సిఓ ఎంపీ గారు వచ్చారు గుంటూరు నుంచి డిప్యూటీ గారు వచ్చారు ఈరోజు మనం దాదాపు థర్టీ వన్ డిపార్ట్మెంట్స్ పీపీటీ పెట్టడం జరిగింది లాస్ట్ టైం మీటింగ్లో జరిగిన అమిషా మీద ఏటీఆర్ కూడా తీసుకోవడం జరిగింది విల్ రిక్వెస్ట్ ఆల్ ది డిపార్ట్మెంట్స్ టు ఫస్ట్ డిస్కస్ ది ఏటీఆర్స్ వర్ బేస్డ్ ఆన్ ది ఇన్స్ట్రక్షన్స్ అండ్ దెన్ whatever progress is happening in the central sponsored schemes. i wish all the members, officers uh, a very happy new year. and uh, we are also aware that after the new year celebrations, of the two districts are carved out and a new district was formed. That is Bapatla district, therefore, this district is a very, very backward district. I want you to understand this first. So, when we are all posted in this district, we have a challenge. <coughs> Several things are not established, your department itself is not fully established because it's a new district. O officers are not posted sometimes, sometimes in the vacancies. వర్కింగ్ విత్ ఫ్యూ ఛాలెంజెస్ అట్ ద సేమ్ టైమ్ యూ హ్యావ్ లాడ్ ఆఫ్ రెస్పాన్సిబిలిటీ ఎందుకు అంటే బ్యాక్వర్డ్ డిస్ట్రిక్ట్ కాబట్టి పువర్ పీపుల్ ఆర్ వెరీ వెరీ పువర్ ఎడ్యుకేషన్ లెవెల్స్ లిటరసీ లెవెల్స్ ఆర్ వెరీ పువర్ దెన్ ఎస్సీ ఎస్టీ పాపులేషన్ కూడా చూస్తే మనది సుమారుగా ట్వంటీ టూ పర్సెంట్ మనకి ట్వంటీ ఎయిట్ పర్సెంట్ So that's a very high percentage. So, therefore, we have bigger responsibility to work very hard and take the district forward. Luckily, we are having very good young IAS officers as collector and joint collector down district. They're very, very committed. They're here to give you all the guidance that you need. And last one and a half year, the election MP the ఎన్నికైన తర్వాత మనం చూస్తా ఉంటే ఎప్పుడూ నా భూతో నా భవిష్యత్తో లాగా మనం ఏదైతే కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు తెచ్చుకున్నామో ప్రాజెక్ట్స్లో వి గాట్ నియర్లీ ఎయిట్ థౌసండ్ క్రోర్స్ ఆఫ్ రూపీస్ శాంక్షన్ ఇన్ రైల్వే ప్రాజెక్ట్స్ అంటే ఈ రెండు శాఖలు కలిపితే ఫోర్టీన్ థౌసండ్ టు ఫిఫ్టీన్ థౌసండ్ ఇన్వెస్ట్మెంట్ జరిగితే అంతా ఎకనామిక్ డెవలప్మెంట్ పెరగబోతుంది ఇంతే కాదు మొత్తము సూర్యరంగ బాపట్ల చీరాల చిన్నగంజాం వరకు ఏదైతే పన్నెండు బీచ్లు మనకు ఉన్నాయో సిల్వర్ శాండ్ బీచెస్ అంటారు ఈ పన్నెండు బీచ్లు డెవలప్ చేయడానికి మొత్తం ఈకో టూరిజం చేయడానికి నేను ఒక వన్ థౌజండ్ క్రోడ్స్తో ఒక మాస్టర్ ప్లాన్ తయారు చేస్తున్నాను అది కూడా వస్తే బ్రహ్మాండంగా ఇక్కడ యువకులకి స్త్రీలకి ఎంప్లాయ్మెంట్ జరపడం జరుగుతుంది ఆ విధంగా మనం అందరం మంచి స్ఫూర్తితో ముందుకు పోతూ ఉండాలి మళ్ళీ ఇంటగ్రేటెడ్ ఆక్వా పార్క్ కూడా నిజాం పట్టణం దగ్గర ఎవరికీ లేనిది మనకున్న అవకాశం ఏంటంటే నేను పదే పదే పోయి నాకు మన గ్రీన్ ఫీల్డ్ నేషనల్ హైవే కావాలని అటు అమరావతి నారాకోడూరు నుంచి నిజాంపట్నం వరకు ఫోర్ లేన్ గ్రీన్ ఫీల్డ్ నేషనల్ హైవే శాంక్షన్ చేయించుకుని తెచ్చాం మనం మొత్తంలో ఈ ఎన్నికల తర్వాత గ్రీన్ ఫీల్డ్ నేషనల్ హైవే ఎవరికి రాని మనకి వచ్చింది మొత్తం ఆంధ్రప్రదేశ్లో ఎవరికి రాని ఆర్ఓబీలు మన బాపట్ల పార్లమెంట్ కౌన్సిల్ కి పోయిన సెషన్ లో ఐదు ఆర్ఓబీలు నేను శాంక్షన్ చేసుకుని తెచ్చాను ఫైవ్ ఆర్ఓబీస్ ఇట్స్